ఒక తల్లి నమ్మకం, యేసు చేసిన అద్భుతం. ఒక చిన్న గ్రామంలో లలిత అనే తల్లి తన కుమారుడితో జీవించేది. ఆమె కుమారుడు చాలా రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నాడు. డాక్టర్లు ఆశలేకుండా మాట్లాడారు. లలిత మనస్సు చాలా బాధతో నిండిపోయింది. ఒక రాత్రి ఆమె కన్నీళ్లతో యేసును ప్రార్థించింది. ప్రభూ యేసు, నాకెవ్వరూ లేరు, నీవే నా ఆశ అని అంది. ఆ రోజు ఆమె బైబిలు చదివింది. నన్ను నమ్మినవారిని నేను విడిచిపెట్టను. ఆ మాటలు ఆమె హృదయానికి ధైర్యమిచ్చాయి. ప్రతిరోజూ ఆమె కుమారుడిపై చేతులు పెట్టి ప్రార్థించసాగింది. కొన్ని రోజుల తరువాత ఆ బాలుడు నెమ్మదిగా ఆరోగ్యంగా మారసాగాడు. డాక్టర్లు కూడా ఆశ్చర్యపోయారు. లలిత కన్నీళ్లతో యేసుకు కృతజ్ఞతలు చెప్పింది. ఆమె ఇలా అర్థం చేసుకుంది: మన ఆశ యేసులో ఉంటే అసాధ్యమైంది సాధ్యమవుతుంది.